Praise the Lord. మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు. మేము ఇప్పుడు చెన్నై నుండి చెంగల్పట్టు దగ్గర కొలవ, చెన్నై నుండి చెంగల్పట్టు దగ్గర కొలవా లేక్ దగ్గర మేము ఉన్నాము. ఇక్కడికి మేము ఎందుకు వచ్చామంటే ఇప్పుడు దేవుని సేవకులు ప్రతాపయ్య గారు మనకు చెప్తారు. హల్లెలూయా.
యాభై ఐదు సంవత్సరాల కిందట ఒక్క రైలు పట్టు మాత్రమే ఉంది. దానికి ఆనుకుని మట్టి పోశారు. బాగా ఇంకా చెరువు యాభై సంవత్సరాల కిందట నేను ఈ దారి నడిచి వెళ్తున్నాను. ఆకలి వేసింది, ఏం చేయాలో అర్థం కాల. అప్పుడు ఈ చెరువు నీళ్ళు రైలు ఆనుకుని ఉన్నాయి. ఈ రాళ్ళన్నీ జారి ఉన్నాయి. నీళ్ళు చాలా తేటగా ఉంది. అప్పుడు అందులో ఎవరో ఇసిరి అన్నం ముద్ద, తెల్లటి అన్నం ముద్ద, ఇంతలా ముద్ద ఆ నీటిలో పడి ఉన్నాయి. అప్పుడు నా రైలు నుంచి దిగాను, ఆ నీటిలో దిగాను. అది బయట చూసినప్పుడు ఇంత లోతు ఉన్నట్టుంది. దిగితే ఇంత లోతుంది. నాకు అన్నం ముద్ద కావాలి, నాకు అన్నం ముద్ద కావాలి. ఎవరింటికి వెళ్ళి అమ్మా నాకు అన్నం ముద్ద అడగడానికంటే ఎవరు లేని చోట్లో మన అన్నం ముద్ద తీసుకుని తింటే తృప్తి ఉంది ఆ నీటిలో మొత్తం మునిగి అన్నం తీసుకుని రోడ్డు మీద పిచ్చివాడు, వెర్రివాడు పాత బట్టలు వేసుకుని పనికి మన నోటి ఒకటి తిని నడుస్తారే, అలా ఒక ఎమ్మె పెట్టి కనుక్కున్నాను. నేను ఈ అన్నం ముద్ద తీసుకుని ఈ రోడ్డు మీద నడి ఈ రోడ్డు మెయిన్ రోడ్డు నడుచుకుంటూ చంద్రబాబు స్టేషన్ వెళ్ళాను. అలాంటి నన్ను యేసు ప్రభువారు నన్ను పట్టుకొని జీవితాన్ని మార్చి తన సేవకుడిగా చేస్తే ఇప్పుడు నేను ఎక్కడికి వచ్చాను తెలుసా? మిమ్మల్ని కలిసి కొడైకెనాల్కి వెళ్తున్నా, కారు మాట్లాడుకుని వెళ్తున్నా. కొడైకెనాల్లో అయ్యే ఎల్లుండి బైబిల్ నూట పద్నాలుగోసారి పూర్తి చేసి నూట పదిహేనోసారి ప్రారంభించబోతున్నాం. ఆ సందర్భాన నేను దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ సందర్భాన చెరువును ఫోటో తీశాను కానీ, ఆ, ఈ చెరువు ఫోటో తీశాను కానీ నేను యూట్యూబ్లో నడిచి వచ్చాం. కారు పెట్టేసి ఇది ఎక్కడికి నడిచి వచ్చి ఇదన్నీ షూటింగ్ చేసి దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
పిచ్చగాన్ని అనుకున్నామని చెరువు అన్నం తీసుకుంటుంది నన్ను ఇంకా దీవించాడు. ఆ దేవుడు ఎంత గొప్పవాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా.
యేసయ్యా, తీరేనయ్యా నిన్ను చేరానా,
నిన్ను చేరానా, చింతలని తీరేనయ్యా, నిన్ను చేరానా. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, నాతో వచ్చిన దేవుడు ఆశీర్వదించుగాక.
ఆమేన్.
గారు, యువరాజు గారు, మీ వారు, పాస్టర్ యేసుదాస్ గారు, పాస్టర్ జనార్దన్, పాస్టర్ మేరీ,
ఆమేన్.
హల్లెలూయా.
ఆ, ఇక్కడి నుంచి.